Hi, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. Research టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ రీసెర్చ్ జపాన్ నుంచి, జపాన్ ఒసాకా యూనివర్సిటీ వాళ్ళు రీసెంట్గా నేచర్ కార్డియోవాస్కులర్ సైన్స్ అనే జర్నల్లో పబ్లిష్ చేశారండి. అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఎస్పెషలీ మనకి ఈ బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరిగి మనకి రకరకాల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ కొలెస్ట్రాల్ తగ్గించడానికి మనం చాలా మెడిసిన్సే వాడుతూ ఉంటాం. ఎక్కువగా స్టాటిన్స్ చాలామంది వినే ఉంటారు, డిఫరెంట్ స్టాటిన్స్, ఇంకా వేరే మెడిసిన్స్. ఈ కొలెస్ట్రాల్ వలన ఎక్కువ ఉన్న బ్లడ్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే దాని వలన వచ్చే ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవడానికి ఈ మెడిసిన్స్ చాలామంది వాడుతూ ఉంటారు. కానీ వీళ్ళు గమనించింది ఏంటంటే, ఈ జాపనీస్ రీసెర్చర్స్ ఈ Tricaprin అని ఒక ఫుడ్ సప్లిమెంట్ ఉంది, TRICAPRIN, Tricaprin అని ఒక ఫుడ్ సప్లిమెంట్ ఉన్నదన్నమాట. ఇది ఫుడ్ సప్లిమెంట్ మాత్రమే, మెడిసిన్ కాదు ఇది. ఈ మెడిసిన్, ఈ ఫుడ్ సప్లిమెంట్ ఏం చేసిందంటే, వాళ్ళు యాక్చువల్గా ఒక ఇద్దరు పేషెంట్స్కి ఈ ట్రైగ్లిజరైడ్ డిపాజిట్ కార్డియోవాస్కులో మయోపతి అనే డిసీజ్లో, అంటే ఇది ఏంటంటే సింపుల్గా మనం చెప్పుకోవాలంటే, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ మెయిన్గా రెండు రకాలండి. ఒకటి LDL cholesterol, ఒకటి ట్రైగ్లిజరైడ్స్. ఇవన్నీ ఏమవుతుందంటే మన రక్తనాళాల్లో పేరుకుపోయి ఈ వీటిల్ని బ్లాక్ చేసేస్తాయి. రక్తనాళాలు బ్లాక్ చేయడం వలన మనకి గుండెకి రక్త ప్రసరణ తగ్గి మనకి హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయి. సో అది ఒకటి. రెండోది ఏంటంటే, ఈ ట్రైగ్లిజరైడ్సే డైరెక్ట్గా గుండె కండరాల్లో డిపాజిట్ అయిపోయి, అంటే రక్తనాళాల్లో కాకుండా కండరాల్లో కూడా డిపాజిట్ అయ్యి, దాంతోపాటు ఈ రక్తనాళాల్లో కూడా ఎటు డిపాజిట్ అవుతాయి. దానివల్ల హార్ట్ ఫంక్షన్ తగ్గడాన్నే నేను చెప్పిన ఈ ట్రైగ్లిజరైడ్ డిపాజిట్ కార్డియోవాస్క్యులో మయోపతి. నార్మల్గా దీనికి ట్రీట్మెంట్ ఏమీ ఉండదు. యూజువల్గా వాళ్ళు స్లోగా over period of time heart function తగ్గి ఈ చనిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. ఇటువంటి వాళ్ళకి, ఈ పేషెంట్స్కి ఇద్దరికి ఈ ఫుడ్ సప్లిమెంటు Tricaprin వీళ్ళు రెగ్యులర్గా ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళు రెగ్యులర్గా ఇవ్వడం వల్ల ఈ ట్రైగ్లిజరైడ్స్ బ్రేక్ అయ్యి ట్రైగ్లిజరైడ్స్ సబ్స్టాన్షియల్గా బ్లడ్లో తగ్గిపోయి ఈ వీళ్ళ హార్ట్ ఫంక్షన్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యిందనమాట. సో దీని అర్థం ఏంటంటే, అంటే హార్ట్ ఫంక్షన్ ఇంప్రూవ్ అయింది పేషెంట్స్లో సరే, కానీ దీనికి అర్థం ఏంటంటే ఈ ఫుడ్ సప్లిమెంటు మన రక్తంలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని సిగ్నిఫికెంట్గా తగ్గించి మనకి హార్ట్ అటాక్స్ కానీ ఈ ఇతరత్ర హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుందన్నమాట. సో ఈ Tricaprin మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది ఫుడ్ సప్లిమెంటు. ఎవరైనా సరే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఇది రెగ్యులర్గా తీసుకోవచ్చు.